ఈ రాష్ట్ర ప్రజలకు, విజయనగర నియోజకవర్గ ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ భోగి రోజున పాత జ్ఞాపకాలను, చెడును అంతటినీ కూడా వదిలేసి కొత్త ఆశలతో, కొత్త ఆశయాలతో ప్రతి ఒక్క కుటుంబం కూడా వర్ధిల్లాలని, తలంచిన ప్రతి ఒక్క పని కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా ప్రతి ఒక్క పని కూడా జరగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్క కుటుంబంలోని సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, భోగ భాగ్యాలతో కూడా ఉండాలని, ఆ కుటుంబం ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ ప్రత్యేకమైన రోజున సంక్రాంతి అనగానే మనందరికీ కూడా గుర్తొచ్చేది పతంగులు. మరి గాలిపటాలు అనగానే ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్దవాళ్ళలో కూడా చిన్నపిల్లలు బయటకు వస్తారు. గాలిపటాలను చూడగానే గాలిపటాలు ఎగరేయాలని ఒక ఆలోచన ప్రతి ఒక్కళ్ళలో కూడా కనిపిస్తుంది. సంక్రాంతి ఎప్పుడు వస్తుంది, గాలిపటాలు ఎప్పుడు ఎగరేద్దామన్న ఆలోచన కూడా ప్రతి ఒక్కళ్ళు కనిపించడం. మరి ఈ పండగ పిల్లలందరితో కూడా కలిసికట్టుగా సెలబ్రేట్ చేసుకోవాలని ఒక ఆలోచనతోని జొన్నగుడ్డుకు వచ్చి ఇక్కడ కార్పొరేటర్ గారి యొక్క సపోర్ట్తోని ఇక్కడ పిల్లలందరినీ కూడా కలుసుకోవడము, మరి వాళ్ళందరికీ కూడా భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్ని రకాలుగా కూడా వాళ్ళకి చేకూరాలని కూడా, మంచిని చేకూర్చాలని కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.